హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే మస్క్ మెలన్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను మస్క్ మిలన్ని తీసుకొని పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసి అలాగే గింజల్ని కూడా తీసేసానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న మస్క్ మిలన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగో మస్క్ మిలన్ మనకి బాగా ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మస్క్ మిలన్ పీసెస్ అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా చక్కెరని వేసుకోండి. అలాగే ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీరు వాటర్కి బదులుగా పాలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా బ్లెండ్ చేసేసుకోండి. సో ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే అక్కడక్కడ పలుకులు ఉండేటట్టు బ్లెండ్ చేసుకున్నాను, అప్పుడు టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు నేనేం చేశానంటే గోంద్ కటీరా ఉంటుంది కదండి, దాన్ని ఒక త్రీ టు ఫోర్ పీసెస్ తీసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు నానపెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఈ గోంద్ కటీరాని వేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మస్క్ మిలన్ జ్యూస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక సబ్జా సీడ్స్ ఉంటే సబ్జా సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, మన శరీరాన్ని ఇంకా చల్లపరుస్తుంది. అంతే టేస్టీ ఉండే మస్క్ మెలన్ జ్యూస్ రెడీ.